హైదరాబాద్లో అతి భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో GHMC యంత్రాంగం అప్రమత్తమైంది. లోతట్టు ప్రాంతాలు, రోడ్లపై నీళ్లు నిలిచే ప్రాంతాల వద్ద సిబ్బందిని ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలో తీసుకుంటున్న చర్యలపై GHMC కమిషనర్ ఆర్వి కర్ణన్తో మా ప్రతినిధి సతీష్ ప్రత్యేక ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
హైదరాబాద్ మహానగరంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరిక నేపథ్యంలో GHMC యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది. క్షేత్రస్థాయిలో కమిషనర్ కూడా ఆయా సిబ్బందిని మోహరించి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిందిగా ఆదేశించారు. ఇప్పటికే క్షేత్రస్థాయిలో పరిస్థితులు బట్టి commissioner RV Karnan control room ద్వారా ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసుకున్నారు. మరి ఈ రోజు అంటే ఇప్పుడు ఒక మోస్తారుగా వర్షం కురుస్తున్నప్పటికీ సాయంత్రం నుంచి భారీ వర్షాలు కురుస్తాయన్నటువంటి హెచ్చరికల నేపథ్యంలో సో ప్రజలు ఏ విధంగా అప్రమత్తంగా ఉండాలి, ముఖ్యంగా నగరంలో ట్రాఫిక్ సమస్య కావచ్చు, వరద సమస్య అనేది సో ప్రతిసారి కూడా ఇబ్బందికరంగా మారింది. దీనికి సంబంధించి ప్రజలను ఏ విధంగా అప్రమత్తం చేస్తున్నారు, క్షేత్రస్థాయిలో ఎంతమంది సిబ్బంది పనిచేస్తున్నారు అనేది అడిగి తెలుసుకుందాం. సో కమిషనర్ గారు నమస్కారం అండి. హైదరాబాద్ మహానగరంలో సో వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో మనం GHMC యంత్రాంగం అంతా ఎట్లా అప్రమత్తమైంది, సో ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం సూచిస్తాం?
సో ప్రజలకు ఇన్కన్వీనియన్స్ రాకుండా ఉండడానికి ఆల్రెడీ అలర్ట్ చేయడం జరిగింది. చాలా స్కూల్స్ కూడా హాఫ్ డే ఇవ్వడం జరిగింది. దాంతోపాటు IT major IT employees కూడా we work from home advisory కూడా గవర్నమెంట్ తరపున ఇవ్వడం జరిగింది. దీంతో పాటు we are already keep on telling evening నుంచి ఎక్కువ వర్షం పడడానికి అవకాశం ఉంటుంది. సో దానికి ఈవినింగ్లో ఎక్కడెక్కడ చోకింగ్ పాయింట్స్ ఉంది, ట్రాఫిక్ చోకింగ్ పాయింట్స్ ఉంది, వర్షం వల్ల అక్కడ సాసర్ టైప్లో అక్కడ ఏరియా వ్యాలీ పాయింట్లో we focus చేస్తున్నాం. ట్రాఫిక్ పోలీస్తో పాటు హైదరాబాద్తో పాటు GHMC ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కూడా వారితో ఫోకస్ చేసుకుని తొందరగా ట్రాఫిక్ మూవ్మెంట్ ఫ్రీ ఫ్లో ఉండడానికి చేసేస్తున్నాం.
సో ఎమర్జెన్సీ టీమ్స్ అనేది సో ఈ వర్షాకాలం నేపథ్యంలో మనం హైడ్రాకు బదలాయించడం జరిగింది. సో ఎమర్జెన్సీ టీములతో GHMC coordination ఏ విధంగా ఉంది, సో సమస్యని ఎప్పటికప్పుడు ఎంత లోపట్ల పరిష్కరిస్తుంది?
ఏం కొత్తది ఏం కాదు, ముందు ఈ ఈవీడిఎం ద్వారా వారు కూడా GHMC కలిసే పని చేస్తున్నారు. ఇప్పుడు హైడ్రాన్ పేరు వచ్చిన తర్వాత they are సెపరేట్గా వారు జ్యూరిస్డిక్షన్ పెరిగింది తప్ప GHMC ఏరియాలో సేమ్ టీమే పని చేస్తున్నారు. దానివల్ల there is no coordination issue ఏం కాదు. వారికి తెలుసు సేమ్ కంటిన్యూ ఏఈతో పాటు కోఆర్డినేట్ చేసుకుని దాంతోపాటు ట్రాఫిక్ పోలీస్తో పాటు కూడా కోఆర్డినేట్ చేసుకుని చేయడం జరుగుతుంది.
సో మన GHMC పరిధిలో ఎక్కడ ఎక్కువగా భారీ వర్షాలు పడే అవకాశం ఉంది, అక్కడ ఉన్నటువంటి ముంపు ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాల ప్రజలు ఏ విధంగా అలర్ట్గా ఉండాలి?
ఇప్పుడు రాజేందర్ నగర్లో రావడం జరిగింది. We are expecting more rainfall in Serilingampally and LB Nagar and Khairatabad జోన్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. So there where the traffic more ఎక్కువ అవకాశం ఉంటుంది. సో మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నారు, అవాయిడ్ అన్నెసరీ ట్రావెల్. ఎమర్జెన్సీ ఉన్నప్పుడు లేదన్నా నెసరీ ట్రావెల్ ఉన్నప్పుడు రావాలి. అనవసరంగా అన్నెసరీ ట్రావెల్ అవాయిడ్ చేస్తున్నా ఈ ట్రాఫిక్లో కూడా వారు ఇబ్బంది పడడానికి కూడా అవకాశం ఉంటుంది.
సో ఎప్పుడు లేనంతగా ఫ్లైఓవర్ల మీద కూడా వరద నీరు నిలిచినటువంటి సందర్భాలు ఈ సంవత్సరం చూసాం. గత పడినటువంటి వర్షాల సందర్భంలో అవి పునరావృతం కాకుండా ఇప్పుడు ఎందుకంటే సో ఒకేసారి 2 సెంటీమీటర్లు కురవాల్సిన వర్షం 10 సెంటీమీటర్లు కురుస్తుంది. సో ఆ ప్రాంతంలో సో ఎట్లా మనం అలర్ట్గా ఉన్నాం?
That is one of the incident happen in Kondapur. అది కూడా 15 సెంటీమీటర్ రెండు జరిగింది. అది కూడా హాఫ్ అన్ అవర్ ఇన్సిడెంట్, తొందరగా మనం క్లియర్ చేయడం జరిగింది. That is the different reason. So దాని తప్ప మీకు ఎక్కడ ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఆల్రెడీ we have ఆర్ఓబీస్, ఫ్లైఓవర్స్లో టీం వెళ్ళి, ఇంజనీరింగ్ టీమ్స్ వెళ్ళి చెక్ చేసుకుని ఫ్రీ ఫ్లో చేయడానికి ఉన్నారు. నో ఇష్యూ అట.
సో స్టామ్ వాటర్ వెళ్ళడానికి మనకు తగినంత పైప్ లైన్ సామర్థ్యం లేకపోవడం వల్ల వరదంతా కూడా రహదారుల మీదకి వస్తుంది, ట్రాఫిక్ సమస్య తలెత్తుతుంది. సో స్టామ్ వాటర్కి సంబంధించి ఎట్లా కోఆర్డినేషన్ ఉంది సార్?
ఈ స్టామ్ వాటర్ ఆల్రెడీ మన ఏఈస్ మెయింటెనెన్స్ చూస్తున్నారు. ఎక్కడెక్కడ క్లాగింగ్ ఉన్నాయో వారు వెళ్ళి స్పెషల్ పంప్ పెట్టుకొని వారిని పంప్ని పెట్టుకొని డీవాటర్ చేయడం అది చేస్తున్నారు. దీంతోపాటు లాంగ్ టర్మ్ సొల్యూషన్గా స్టామ్ వాటర్ మాస్టర్ ప్లాన్ కూడా గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. That will give a permanent solution for this issue.
So మనం వరద నీరు నిలిచేటువంటి ఐడెంటిటీ ప్రాంతాలన్నీ కూడా గుర్తించి పెద్ద స్థాయిలో భూగర్భ సంపులను కూడా తవ్వడం జరిగింది, నిర్మించడం జరిగింది. అవి ఎలాంటి ఫలితాలను ఇస్తున్నాయి? వీటి ద్వారా ఈ ఫలితాలను బట్టి మిగతా చోట్ల కూడా అలాంటి భూగర్భ సంపులు తవ్వే ఆలోచనలు ఎంతవరకు ఉన్నారు?
ఇప్పుడు ఆల్రెడీ 10 వాటర్ హార్వెస్ట్ స్ట్రక్చర్స్ పెట్టాం. దానివల్ల ఇప్పుడు ఆ ఏరియాలో ట్రాఫిక్ ఫ్లో ఈజీగా అవుతుంది. సో సేమ్ విధంగా ఇప్పుడు ఈ ఎక్స్పీరియన్స్ ప్రకారం ఇంకొక 5 ప్లేస్ ఐడెంటిఫై చేసాం. మల్కం చెరువు ఉండొచ్చు, టోలీ చౌకీ ఉండొచ్చు, టోలీ చౌకీ ఫ్లైఓవర్ కింద ఉండొచ్చు, దాని తర్వాత ఎన్ఎఫ్సిఎల్ దగ్గర మన టైమ్స్ ఆఫ్ ఇండియా స్క్వేర్ ఉండొచ్చు. ఆ ఏరియాలో కూడా మనం ఇప్పుడు సేమ్ ఇది నెక్స్ట్ సీజన్ లోపల we are going to provide water harvest structures there.
పని సమయంలో కాకుండా పని వేళలు ముగిసిన తర్వాత వర్షం అనేది ఎక్కువగా ఉధృతి ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఉద్యోగులు కావచ్చు, లేదంటే కార్యాలయంలో పనిచేసి వెళ్తున్న వారికి కావచ్చు, పాఠశాల నుంచి వెళ్తున్న సో విద్యార్థులు ఎలా అలర్ట్గా ఉండాలని సూచించారు?
ఆల్రెడీ స్కూల్ హాఫ్ డే ఇవ్వడం జరిగింది. సో IT department ద్వారా కూడా అడ్వైజరీ IT ఎంప్లాయీస్కి ఇవ్వడం జరిగింది, IT ఎంప్లాయీస్కి ఇవ్వడం జరిగింది. దాని ద్వారా they can staggered timing ప్రకారం పనిచేయడానికి రిక్వెస్ట్ చేశారు. దాంతోపాటు మేజర్గా ఈవినింగ్ టైంలో మనకు వర్షం పడడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. సో మీ ముందే ముంజాగ్రత్తగా వారు ముందే వెళ్ళడానికి ఒక వర్క్ ఫ్రమ్ హోమ్ కార్యక్రమం పెట్టుకున్న ఈజీగా ఉంటుంది.
సో ప్రభుత్వం 72 గంటల పాటు అలర్ట్గా ఉండాలని ఆదేశాలు జారీ చేసినట్టు నేపథ్యంలో సో మన దగ్గర ఉన్నటువంటి సిబ్బందిని ఎన్ని షిఫ్ట్ల వారీగా పనిచేస్తున్నాం? రాత్రి వేళల్లో అంటే వర్షం కురిసిన తర్వాత ఎదురయ్యేటువంటి ఉత్పన్నాలు చాలా వరద కావచ్చు, ఇళ్లలోకి నీరు చేయడం అనేది చాలా సమస్యగా మారుతుంది. అక్కడికి చేరుకునేటువంటి సిబ్బంది కూడా లేకపోవడం వల్ల ప్రజలు సో విమర్శించే స్థాయికి వస్తుంది కాబట్టి సో సిబ్బందిని ఏ స్థాయిలో మోహరించడం జరిగింది?
అన్ని సిబ్బందులు అలర్ట్గా ఉన్నారు. All will be all head క్వార్టర్స్లో అవైలబుల్గా ఉన్నారు. రిలీఫ్ మెషర్లో డీసీస్ అండ్ తహసీల్దార్స్ కలిసి పనిచేయడం జరుగుతుంది. ఇంకా ప్రివెంటివ్ మెషర్స్ లేదన్నా ఎక్కడన్నా వాటర్ లాగింగ్ ప్రాబ్లంలో AE maintenance, AE lakes, AE SNDP వారు ఇద్దరు కలిసి, ముగ్గురు కలిసి పనిచేయడానికి అవకాశం ఉంటుంది. We are completely in coordination with హైడ్రాతో పాటు ట్రాఫిక్తో పాటు పూర్తిగా GHMC తరపులోంచి బోత్ రిసోర్స్ మొబిలైజేషన్ చేస్తున్నాం. అదేవిధంగా వెహికల్ కావాలన్న వెహికల్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం.
సో ట్రాఫిక్ ప్రధాన కారణం వర్షం పడినప్పుడు వాహనాలు నిలిచిపోవడానికి ప్రధాన కారణం కూడా సో ఒక మెట్రో కారిడార్లో వాహనాలు నిలిపోవడం అనేది ట్రాఫిక్ పోలీసులు చెప్తున్నారు. దీన్ని మీరు ఎంతవరకు గమనించారో, అది సార్ట్అవుట్ చేస్తున్నారు?
మళ్ళీ చెప్పండి. మెట్రో
ట్రాఫిక్ రహదారుల మీద వర్షం పడినప్పుడు ట్రాఫిక్ జామ్ కావడానికి సో మెట్రో మార్గంలో బైకర్స్, టూ వీలర్స్ అంతా కూడా అక్కడ పార్క్ చేయడం వల్ల సో ట్రాఫిక్ సమస్య తలెత్తుతుందని ట్రాఫిక్ పోలీసులు చెప్తున్నారు. దాన్ని మీ దృష్టికి వచ్చిందా? ఎంతవరకు దాన్ని సార్ట్అవుట్ చేయబోదు?
మెట్రో అది పెద్ద ఇష్యూ కాదు. మేజర్ ఇష్యూ ఎక్కడ వస్తుందినా traffic major issue water logging ఏరియాలో ఎక్కడ వ్యాలీ పాయింట్ ఉంది మన because హైదరాబాద్లో అండులేటింగ్ టెరైన్ ఉంటుంది. ఎస్పెషల్లీ జూబ్లీ హిల్స్ ఏరియాలో మీకు ఎక్కడ గుట్టలోంచి ఎక్కడ వ్యాలీ పాయింట్ ఉంటుంది అక్కడ వాటర్ కంటిన్యూస్ స్టోర్ అవుతుంది. ఒక it will take 15 to 20 minutes to time to go on normal rain ఫోర్స్లో. Pump చేసినా కూడా టేక్స్ మినిమం 10 to ఆ 10 minutes is the crucial time. దానివల్ల పూర్తి ట్రాఫిక్ ఎఫెక్ట్ అవకాశం ఉంటుంది.
సో ఇప్పుడు రాబోయే గంటల వ్యవధిలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి. మీరు అన్నట్టు భారీ స్థాయిలో కురుస్తుంది కాబట్టి మన హైదరాబాద్ తట్టుకునే సామర్థ్యానికి మించి ఎక్కువ వర్షపాతం పడుతుంది కాబట్టి ప్రజలు ఇంకెంత అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలని సూచన.
We are prepared for all, even for thunderstorm and cloud burst prepare చేస్తున్నాం. మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తాం మళ్ళీ ఒకసారి అన్నెసరీ ట్రావెల్ అవాయిడ్ చేశారన్న we can also avoid traffic issue also. Unnecessary ట్రాఫిక్లో కూడా అదేవిధంగా వర్షంలో కూడా వారు అఫెక్ట్ అవడానికి అవకాశం ఉంటుంది. So necessary travel, emergency travel చేయాలని కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు కమిషనర్ గారు. ఇది కమిషనర్ గారు చెప్తున్నారు, అవసరం ఉంటేనే ప్రజలు బయటికి రావాలి తప్ప అనవసరంగా వస్తే ఇబ్బందుల అవకాశం ఉంటుంది. సో రానున్న గంటల వ్యవధిలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే నేపథ్యంలో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. దానికి తగ్గట్టుగానే సో GHMC కావచ్చు, హైడ్రా సిబ్బంది అంతా కూడా సో అప్రమత్తంగానే ఉన్నారు. క్షేత్రస్థాయిలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా తాము చూసుకుంటున్నామని చెప్తున్నారు commissioner RV Karnan. So cameraman ప్రేమితో సతీష్, ETV news, Hyderabad.